హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, మే 8 అమావాస్య రోజు పసుపు గాజులతో ఇలా చేస్తే చాలు, తీరనే తీరదు అన్న కోరిక ఒక గంటలోనే తీరిపోతుంది అని చెప్పి మనకి బాబాగారు ఒక సందేశాన్ని అయితే అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుని బంగారు బాటలో నడిపించడానికే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. మరి బాబాగారు అందించే ఆ సందేశం ఏంటో మనం తెలుసుకునే ముందుగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం, ప్రేమ ఉంటుందో వారందరూ కూడా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మే నెలలో 8వ తారీఖు అమావాస్య రోజు. అమావాస్య రోజు మనకి ఏ పని చేసుకున్నా కూడా ఆ పని మనకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏవైతే ఉన్నాయో, అంటే సరిగా మనకి ఒంట్లో బాగోలేదు అయినా కానీ, అంతేకాకుండా నీ ఇంట్లో సమస్యలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నా కానీ, మీ ఇద్దరి మధ్య అంటే భార్యాభర్తల ఇద్దరి మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నా కానీ, లేదు అంటే గనక పక్క వాళ్ళ ఏడుపులన్నిటివి మీ మీద పడి వారి ప్రభావం వల్ల, వారి దృష్టి దోషం వల్ల మీ ఇంట్లో ఎక్కువగా తరచుగా మేము బాగుండాలి, మేము ప్రశాంతంగా ఉండాలి, మేము భార్యాభర్తలు గొడవ పడకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు మీరు అనుకుంటున్నా కానీ వారి యొక్క దృష్టి దోషం మీ మీద ఉన్నంత కాలం కూడా ఆ యొక్క గొడవలు అనేటివి జరుగుతూనే ఉంటాయండి. మరి ఆ గొడవలు జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అనుకున్నవన్నీ కూడా జరగాలి అంటే ఏం చేయాలి? మనకి అనారోగ్య సమస్యలు తగ్గిపోవాలంటే ఏం చేయాలి? చేసే పనుల్లో మంచి శ్రద్ధ, అంటే చాలామందికి కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండడం వలన ఆ పనిని చేయాలి అనిపించదు. ఎప్పుడు కూడా కూర్చోవాలి, పడుకోవాలి, ఎప్పుడు ఏదో ఒక టైం పాస్ చేస్తూ ఫోన్ చూస్తూ గడిపేయాలి అని బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. అలా బద్ధకంగా అనిపించటం కూడా ఒకటి నెగిటివ్ ఎనర్జీయే. వీటి యొక్క ప్రభావాలన్నిటివి ఇప్పుడు చిన్న చిన్నగా మొదలవుతాయి. కానీ అవి కొంచెం తీవ్రంగా అయిన తర్వాత మనిషి చాలా కష్ట పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు వాటి యొక్క ప్రభావాలనేటివి ఎదుర్కోవాలి అంటే మనిషి చాలా కష్టపడాలి, మానసికంగా, శారీరకంగా, ధనం పరంగా. కనుక చిన్నగా ఉన్నప్పుడే అంటారు కదా, మనది ఏదైనా కానీ మొక్కలో ఉన్నప్పుడు తుంచేస్తేనే ఏదైనా కానీ అక్కడితో ఆగిపోతుంది. అది మానైన తర్వాత నరికేయాలంటే మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది అని చెప్పి. అలాగే మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా మొక్కలో ఉన్నప్పుడు తుంచేస్తేనే అప్పుడే మనకి అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది మొదలవ్వటం స్టార్ట్ అవుతుంది. అంటే మనం చేసే పనుల్లో బాగా కలిసి రావడం, ఇంట్లో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం, పిల్లలు చక్కగా చదువులు చదువుకోవటం, అదే విధానంగా ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండటం, తీసుకొచ్చుకున్న ప్రతి రూపాయి కూడా నిలబడడం, బంగారం చేయించుకోవటం, డబ్బులు దాచుకోవడం, అదే విధానంగా అప్పులు తీర్చుకోవడం, ఒకదాని తర్వాత ఒకటి సంతోషకరమైన వార్తలనేటివి మన చెవిన పడుతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా మన జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి. మరి అలా జరగాలి అంటే అమావాస్య రోజున చేసే ఈ చిన్న పరిహారాల వల్ల తప్పకుండా జీవితంలో గొప్ప గొప్ప మార్పులు అనేటివి కలుగుతాయి. మరి అటువంటి పరిహారాలు అనేటివి కొన్ని చెప్తాను. మీ కొన్నిటిలో మీకు అనుకూలంగా మీరు చెయ్యగలిగిన మాత్రమే చేసుకోండి. అందులో మొదటిది 3 నిమ్మకాయలను తీసుకోండి. ఈ 3 నిమ్మకాయలు మనకి చాలా తక్కువ రేటుకే బయట దొరుకుతాయి. అది కూడా పచ్చ రంగులో ఉండే, ఆకుపచ్చల రంగులో ఉండే 3 నిమ్మకాయలను తీసుకొని అమావాస్య రోజున, అంటే అమావాస్య గడియ సమయంలో, సాయంత్రం సమయంలో ముఖ్యంగా ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటికి ప్రదక్షిణ వైపు 3 సార్లు, అప్రదక్షిణ వైపు 3 సార్లు, క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ సైడు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు, ఎడమ చేతి వైపు 3 సార్లు ఆ నిమ్మకాయని ఇంటికి దిష్టి తీయాలి. మొదటిగా ఇంటికి దిష్టి తీసిన తర్వాత ఆ ఒక్క నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో, అంటే పారే కాలువలోనైనా కానీ, ఎవరు తొక్కని ఖాళీ ప్రదేశాలు ఉంటాయి కదా, అటువంటి ఖాళీ ప్రదేశాలనైనా కాను ఒక నిమ్మకాయని పడవేయాలి. ఇక రెండవ నిమ్మకాయను ఏం చేయాలి అంటే ఇంట్లో నుంచి బయటకి వెళ్ళే భర్తకు, అంటే మగ మనిషి తన యొక్క సంపాదన మీద, తన యొక్క ఆదాయం మీద, తన యొక్క ఆరోగ్యం మీద ఇంటి యొక్క బరువు బాధ్యతలన్నిటివి పూర్తిగా ఏర్పడతాయి. కనుక ఆ మనిషి ఆరోగ్యంగా ఉండడం కోసం అని చెప్పి రెండవ నిమ్మకాయను తీసుకొని ఆ మనిషి తల భాగంలో కుడి చేతి వైపు 3 సార్లు, ఎడమ చేతి వైపు 3 సార్లు తిప్పి ఆ రెండవ నిమ్మకాయను కూడా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడవేయాలి. ఇక మూడవ నిమ్మకాయను ఒక మట్టి ప్రమిదలో తీసుకొని ఆ మట్టి ప్రమిదలో రాళ్ల ఉప్పును పోసి ఆ రాళ్ల ఉప్పు మీద 9 లవంగాలను ఉంచి ఆ మూడవ నిమ్మకాయను సగానికి కట్ చేసి ఒక నిమ్మకాయ బద్ద మీద పసుపు, మరొక నిమ్మ బద్ద మీద కుంకుమ వేసి చక్కగా ఆ ఒక్క ప్రమిదలో ఈ రెండు నిమ్మకాయ బద్దలను పెట్టి మీ యొక్క గేటు దగ్గర కానీ లేదంటే ప్రధాన ద్వారం దగ్గర గుమ్మం దగ్గర కానీ ఎడమ చేతి వైపు పెట్టాలి. అంటే ఇంట్లోకి వచ్చే మనిషికి కుడి చేతి వైపు ఉండాలి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే మనిషికి ఎడమ చేతి వైపు ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా 3 నిమ్మకాయలతో ఇలా చేస్తే అమావాస్య రోజు ఇంట్లో ఉన్న మనుషుల మీద ఏర్పడే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో అంతా పాజిటివిటీ ఉంటుంది, చక్కగా ధనం నిలుస్తుంది, ఆరోగ్యం వస్తుంది, మనసులు ప్రశాంతంగా ఉంటాయి. ఇక రెండవ పరిహారం ఏంటి అంటే గనక నెగటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలి అంటే గనక మనకు గుర్తుకు వచ్చే మొదటి దైవం ఆంజనేయ స్వామి, అంటే హనుమంతుడు అన్నమాట. కనుక మీరు ఏం చేస్తారు అంటే, మా మీద దృష్టి దోషం బాగా ఉంది, మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మా పిల్లల మీద దిష్టి దోషం బాగా ఉంది అని ఎవరికైతే పర్టికులర్గా మీరు అనుకుంటున్నారో వారి కోసం అని చెప్పి ఒక కొబ్బరికాయను తీసుకొని ఒక ఎర్ర దారాన్ని తీసుకొని దాన్ని మీరు చక్కగా 9 చుట్టు చుట్టండి కొబ్బరికాయకు. అలా చుట్టిన తర్వాత ఆ యొక్క కొబ్బరికాయను ఆ వ్యక్తికి తలపై భాగంలో కుడి చేతి వైపు 9 సార్లు, ఎడమ చేతి వైపు 9 సార్లు ఆ కొబ్బరికాయను తిప్పి ఆ కొబ్బరికాయను కూడా పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పడవేయాలి. ఆ విధంగా ఆ కొబ్బరికాయను తిప్పే ముందు ఓం హం హనుమతే నమః, ఓం హన్ హనుమతే నమః అనే ఈ ఒక్క మంత్రాన్ని 9 సార్లు పఠించి తర్వాత ఆ యొక్క మనిషికి ఆ కొబ్బరికాయతో తల మీద క్లాక్ వైజ్ కొన్నిసార్లు, యాంటీ క్లాక్ వైజ్ 9 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని తీసుకొని పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పడవేయాలి. దీనివల్ల ఆ వ్యక్తి యొక్క నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా అది కంప్లీట్గా తొలగిపోతుంది.
అంటే పూర్తిగా ఆ వ్యక్తి యొక్క చెడు ప్రభావం, దృష్టి దోషం, ఆ వ్యక్తి ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ నిమ్మకాయలు తొక్కినా, లేకపోతే ఆ వ్యక్తి ఎవరైనా దిష్టి తీసినా, ఎర్ర నీళ్ళు దాటినా ఇలాంటి చెడు ప్రభావాలు అనేటివి తెలియకుండా మనిషి మీద పడుతూ ఉంటాయి. కనుక తప్పకుండా అప్పుడప్పుడు అమావాస్య రోజు తీసివేసుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది. ఇక తర్వాత అక్షయ తృతీయ వస్తుంది మే 10వ తారీఖు. అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి అంటే గనక ఉదయాన్నే ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని చక్కగా ఆడవాళ్ళు తలంటు స్నానం చేసి ఆ రోజు ఒక రోజు ముందుగానే చెప్తున్నాను కాబట్టి మీ యొక్క పుట్టింటికి వెళ్ళి, లేకపోతే మీ యొక్క పుట్టింటి వాళ్ళ చేత కానీ, లేకపోతే ఇప్పుడు అందరు కూడా గూగుల్ పేలు ఫోన్పేలు వాడుకుంటున్నారు కాబట్టి మీరు ఒక డజన్ గాజులకు సరిపడా, అంటే డజన్ గాజులకు అంటే మామూలు సాదా ప్లెయిన్ గ్లాసులు ఒక 30 రూపాయలు ఉంటాయి. ఒక 30 రూపాయలు అనేటివి అమ్మని ఫోన్లో కొట్టమని చెప్పండి. అమ్మని కానీ నాన్నని కానీ లేదంటే అన్న తమ్ములు ఎవరో ఒకరు ఉంటారు కదా మన పుట్టింటి వైపు వాళ్ళు, వాళ్ళని ఒక 10 రూపాయలైనా కానీ లేకపోతే ఒక 30 రూపాయలు వాళ్ళు ఇవ్వలేకపోయినా కానీ 30 రూపాయలు చిన్న విషయమే, కాకపోతే అంత ఇవ్వలేము అనుకుని అడగడానికి మీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు కానీ ఒక 10 రూపాయలైనా కానీ గాజులకి ఇద్దాం. లేదంటే దగ్గరలో ఉంటే స్వయంగా వాళ్ళ చేతులతోనే ఇస్తే ఇంకా మంచిదన్నమాట. ఈ అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా మీరు అమ్మవారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మట్టి గాజులు, అవి కూడా పసుపు రంగు గాజులు అయితే ఇక చాలా మంచి చాలా మంచిది. అవి కూడా మట్టి గాజులు మాత్రమే అయి ఉండాలి, గుర్తుంచుకోండి. ప్లాస్టిక్ కానీ లేదంటే లబ్బరి కానీ ఇటువంటి కానీ కాకుండా, పింగాణివి కాకుండా మట్టి గాజులు మాత్రమే పసుపు రంగు గాజులు తెప్పించుకొని అమ్మ వాళ్ళ చేత ఇప్పించుకొని, లేదంటే అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు పెట్టి మనం కొనుక్కున్నా కూడా సరిపోతుంది అన్నమాట. అవి అక్షయ తృతీయ రోజు అమ్మవారికి, అంటే ముఖ్యంగా మనం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాము. ఆ రోజు అమ్మవారికి పచ్చి పాలను ప్రసాదంగా అంటే నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలన్నమాట. చిత్రపటం ఉంటుంది కదా అమ్మవారిది, అమ్మవారి చిత్రపటం ముందు స్వయంగా క్షీర సముద్రం నుంచి అమ్మవారు జన్మించారు కనుక క్షీర సముద్రం అంటే అమ్మవారి యొక్క పుట్టినిల్లు అన్నమాట. ఆ యొక్క పుట్టినిల్లు నుంచి పాలు తీసుకొని అమ్మవారి దగ్గర పెడితే అమ్మవారికి అంతటికంటే మహాభాగ్యం ఇంకోటి ఏముండదు. ఎందుకంటే ఎవరికైనా కానీ పుట్టింటి నుంచి వచ్చిన చిన్న వస్తువు అది ఏదైనా కానీ అమ్మ అద్భుతంగా సమానం అనమాట. చాలా కొండంత ఇచ్చారు అన్నంత ఫీలింగ్లో ఉంటారు ఆడపిల్లలు ఎప్పుడైనా కానీ. అలాగే అమ్మవారికి కూడా పుట్టింటి నుంచి వచ్చిన పాలు అని భావిస్తుంది, చాలా సంతోషంగా పడుతుంది. ఇలా మంచిగా పుట్టింటి నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టినందుకు అమ్మవారు మనల్ని ఏది కోరితే అది, మీరు ఏది కోరితే అది అక్షయ తృతీయ రోజు అమ్మవారికి పచ్చి పాలు పెట్టి మీరు ఏది కోరితే అది జరుగుతుందన్నమాట. అమ్మవారికి ఈ పచ్చి పాలు నైవేద్యంగా పెట్టి మీ పుట్టింటి నుంచి కొన్న గాజులని కూడా చక్కగా అమ్మవారి పటం ముందు పెట్టి ఆ రోజు చక్కగా పూజ చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని పూజా కార్యక్రమాలంతా కూడా పూర్తయిన తర్వాత ఆ యొక్క పసుపు గాజులను తీసుకొని మీ యొక్క చేతులకు ఎటు ఈ చేతికి 6 గాజులు, కుడి చేతికి ఎడమ గాజులు, ఎడమ చేతికి 6 గాజులు వేసుకోండి. ఇలా అక్షయ తృతీయ రోజు అమ్మవారికి పాలని నైవేద్యంగా పెట్టి మీరు ఏ కోరిక అయితే మనసులో జరగాలని సంకల్పం చేసుకుని ఆ గాజులను మీ చేతికి ధరింప చేసుకుంటారో ఖచ్చితంగా మీరు ఆ రోజు ఏది కోరితే అది తప్పకుండా మీకు గంటలో తీరిపోతుందన్నమాట. ఖచ్చితంగా చేసి చూడండి. ఈ అమావాస్య రోజు మీ యొక్క నెగిటివ్ ఎనర్జీలను తొలగించుకోవడం కోసం ఇలా చేసి చూడండి. ఒకవేళ ఆ అమావాస్య రోజు నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడం కోసం మేము మీరు చెప్పిన కొంచెం కష్టంగా ఉన్నా అని చెప్పి అనేవారు ఎవరైనా సరే కనీసం అమావాస్య రోజు ఖచ్చితంగా ఎడమ కాలుకి ఆడవాళ్ళు నల్లదారం కట్టుకోండి, మగవాళ్ళైతే కుడి కాలుకి నల్లదారం కట్టుకోండి. కనీసం ఎండు మిరపకాయలు, గల్లు ఉప్పు, ఇంకా కోడిగుడ్డు ఈ మూడిటితోనైనా కానీ మీరు చక్కగా పైన అంటే తలపై భాగంలో కుడి చేతి వైపు 3 సార్లు, ఎడమ చేయి వైపు 3 సార్లు దిష్టి తీసుకొని పారే నీటిలో కనుక మనం పడవేస్తే ఇక ఆ చిన్న పరిహారం చేసుకున్నా కానీ తప్పకుండా మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. అమావాస్య రోజు చేసుకునే ఈ చిన్న పని వల్ల జీవితంలో గొప్ప మార్పులు అనేటివి రావటం మొదలవుతాయి. తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, నిజంగా జీవితంలో ఎంత మార్పు వచ్చింది, ఇంత నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్లే మాకు జీవితంలో ఇంతవరకు కలిసి రాలేదు, ఇది తీసివేసిన తర్వాత ఎంత చక్కగా ఉంది, ఆరోగ్యం బాగుంది, ఆదాయం బాగుంది, చక్కగా ప్రశాంతంగా కూడా ఉంది మనసుకి కూడా అని చెప్పి ఖచ్చితంగా మీరు అనుకుంటారనమాట. ఇది తప్పకుండా చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు, ఊహించినటువంటి శుభవార్తలు, ఊహించని అదృష్టం మీ జీవితంలో తప్పకుండా కలిసి వస్తుంది. అది ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం. మరి మీ మంచి కోసమే బాబాగారు ఈ సందేశాన్ని మీ చెవిన పడేలా చేస్తారు. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంటూ, కాబట్టి అమ్మవారి కూడా పుట్టింటి నుంచి వచ్చిన పాలని భావిస్తుంది. కాబట్టి మంచిగా పుట్టింటి నైవేద్యాన్ని అమ్మవారికి కనుక మనం పెట్టినట్లయితే అమ్మవారిని మనం ఏది కోరితే అది, మీరు ఏది కోరితే అది అక్షయ తృతీయ రోజు అమ్మవారికి పచ్చి పాలు పెట్టి మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుందన్నమాట. అమ్మవారికి ఈ పచ్చి పాలను అయితే నైవేద్యంగా పెట్టండి. మీ పుట్టినింటి నుంచి కొన్న గాజులను అయితే చక్కగా అమ్మవారికి పట్టం ముందు పెట్టి ఆ రోజు చక్కగా పూజ చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని పూజ కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆ యొక్క పసుపు గాజులను తీసుకొని మీ యొక్క చేతులకు ఇటు ఈ చేతికి 6 గాజులు, కుడి చేతికి ఎడమ చేతికి 6 గాజులు వేసుకోండి. ఈ విధంగా అక్షయ తృతీయ రోజు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టి మీరు ఏ కోరిక అయితే మనసులో జరగాలని అని చెప్పి సంకల్పం చేసుకుంటారో ఆ కోరిక అయితే కంపల్సరీ మీకు ఆ కోరిక నెరవేరుతుంది. ఖచ్చితంగా మీరు ఆ రోజు ఏది కోరుకున్నా ఆ కోరిక నెరవేరుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.